సనాతన ధర్మం- ధార్మిక జీవనం. సనాతన ధర్మము దేవుడు సర్వాంతర్యామని నమ్ముతుంది. దేవుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు. ఈ జగత్తులో మార్పు చెందేది ఏమేమి ఉన్నదో అదంతా భగవంతుని ఆవరించబడి ఉందని తెలుపుతుంది. దేవుడు విశ్వములో భాగంగా ఉంటాడు. శ్రీకృష్ణుడు విశ్వాన్నంతా నోటిలో చూపిస్తాడు తన అమ్మకి. అదే ఇతర మతాలలో దేవుడు విశ్వము వేరు వేరని నమ్ముతారు. సనాతన ధర్మానికి మూలాధారము శృతి, స్మృతి. ఈ రెండు సనాతన ధర్మానికి పునాదిగా చెప్పవచ్చును. శృతి అంటే వినబడ్డది అని అర్థము. స్మృతి అంటే జ్ఞాపకం పెట్టుకున్నది అని అర్థము. ధర్మో రక్షిత రక్షిత. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.